తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్, జ్యోతిష్య రత్న, జ్యోతిష చక్ర వైభవ నిపుణులు డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, 2024 మార్చి నెలలోని ద్వాదశ రాశుల్లో వివిధ రాశుల వారికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందామండి. ముందుగా మార్చి నెలలోని ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి?
తప్పకుండా అండి. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో మార్చి నెలంతా ఎక్కడున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సూర్యుడు వచ్చేసి మనకి మీనరాశిలో ఉన్నారు. అలాగే మనకి బుధుడు వచ్చేసి అదే మీనరాశిలో నీచ స్థానంలో ఉన్నారు. నెక్స్ట్ గురువు వచ్చి మనకి మేషరాశిలో ఉన్నారు. అలాగే రాహు మనకి మీనరాశిలో ఉన్నారు. అలాగే కేతు వచ్చేసి మనకి కన్యారాశిలో ఉన్నారు. ఇక శుక్రుడు మనకి కుంభరాశిలో ఉన్నారు. అలాగే శని స్వస్థానమైన కుంభరాశిలో ఉన్నారు. అలాగే కుజుడు కూడా మనకి కుంభరాశిలో ఉన్నారు. ఓవరాల్గా చూసుకుంటే కనుక కుంభరాశి మీనరాశిలో మూడు మూడు గ్రహాలు చొప్పున ఉన్నాయి. కాబట్టి ఈసారి కొంచెం జాగ్రత్తగానే చెప్పుకోవాలండి.
గురుగారు, మార్చి నెలలోని ద్వాదశ రాశుల్లో అన్ని రాశుల గురించి ఒక్కొక్కటిగా మీరు తెలియజేశారు. అలానే చక్కటి పరిష్కార మార్గాలు కూడా సూచించారు. మరి చివరి రాశి మీనరాశి. మీనరాశి గల వారికి ఈ మార్చి మాసం అంతా కూడా ఎలా ఉండే అవకాశం ఉందండి? అలానే చక్కటి పరిష్కార మార్గాలు సూచిస్తారా?
తప్పకుండా అమ్మ. మీనరాశి అనగానే మనకి పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు. ఈ నక్షత్రాల సమూహం వచ్చేసి మనకి మీనరాశిలోకి వచ్చింది. సో మీనరాశి వారు ప్రస్తుతం మటుకు దేవుడి దయవల్ల గురుబలం పరిపూర్ణంగా ఉంది ఈ మాసం అంతా. సో అలాగే రాహు మటుకు రాశిలోనే ఉన్నాడు. సప్తమ స్థానంలో కేతు ఉన్నాడు. వ్యయ స్థానంలో శని ఉన్నాడు. సో గురుబలం పరిపూర్ణంగా ఉంది కాబట్టి అవివాహితుల వివాహం, సంతానం లేని వారి సంతానం, నిరుద్యోగులకు ఉద్యోగం, ఉద్యోగస్తుల ప్రమోషన్స్, ఉద్యోగస్తులు ఫారెన్ టూరు విజిట్స్, అసైన్మెంట్స్ అవన్నీ ఉన్నాయి.
okay,
కానీ వ్యయ స్థానంలో శని ఉండడం చేత డబ్బు ఖర్చు ఎక్కువగా ఉండడం, నిద్ర పట్టకపోవడం, వృధా ఖర్చు, వృధా ప్రయాస, ట్రావెలింగ్ చేయడం, చిన్న చిన్న అనారోగ్యాలు కలగజేయడం అది జరుగుతుంది.
కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులు ఈ మాసం అంతా ఎదుర్కోవాల్సి ఉంటుందేమో.
ఎందుకంటే రాహు కూడా రాశిలో ఉన్నాడు కదండి, సేమ్ కన్యారాశిలాగా. సో రాహు కూడా రాశిలో ఉన్నాడు. స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన ఇవన్నీ కలగజేయడం. సప్తమ స్థానంలో కేతు ఉన్నాడు. సో అది కూడా విపరీతమైన స్ట్రెస్, ఇమీడియట్ బాస్తో ప్రాబ్లం, కొలీగ్స్తో చిన్న చిన్న ప్రాబ్లం, దెబ్బలాట్లు, అలాగే భార్యాభర్తల మధ్యన అన్యోన్యత లోపించడం, ఇవన్నీ కూడా జరిగేందుకు అవకాశాలు ఎక్కువగా అన్నమాట. కాబట్టి ముఖ్యంగా మనకి శని బలం లేదు, రాహు బలం లేదు, కేతు బలం లేదు. ముఖ్యంగా ఈ మూడు బలాలు లేకపోవడంతో అనవసరమైన మామూలుగానే మీన రాశి వాళ్ళు చాలా సాఫ్ట్గా ఉంటారు, సాఫ్ట్, నిదానం, కూల్గా ఉంటారు. సో అలాంటి వాళ్ళకి 100% స్ట్రెస్ అనేది యాడ్ అయిపోయింది ఇప్పుడు. సో ఆ స్ట్రెస్ని ఎక్కువగా తీసుకోలేని వాళ్ళు కొంచెం అనారోగ్యం పాలయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. ప్లస్ మనసులో ఉన్నది ఏది కూడా వాళ్ళు బయటికి చెప్పరు. సో అలాగే వాళ్ళు మదన పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. దాంతో కూడా ఇంకో అనారోగ్య అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్లస్ వెయిట్ తగ్గిపోవడం, వెయిట్ లాస్ లేకపోతే
అంటే ఆరోగ్యం మీద కూడా దాని ప్రభావం ఉంటుందా?
ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఎవరితో పంచుకోరు, ఎవరికి ఏం చెప్పరు. ఏదైనా ఎవరైనా తిట్టినా కూడా పోన్లే వాళ్ళ మానాన్ని వాళ్ళే పోతారని ఎన్నైనా సరే వాళ్ళు అలా వాళ్ళు తీసుకుంటారు. కానీ వాళ్ళు ఏం అవతల వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయరు, లేకపోతే చెప్పరు, తిట్టరు అవతల వాళ్ళని. సో అవన్నీ కూడా ఇంపాక్ట్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఏలినాటి శని ఇంపాక్ట్, ఆ ఇంపాక్ట్, అన్ని ఇంపాక్ట్లు ఎక్కువైపోతాయి అన్నమాట. సో ప్రస్తుతం ఒక గురుబలం చేత ఇవంతా నడుస్తుందండి. మళ్ళీ ఏప్రిల్ వచ్చిందంటే గురుబలం కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి, ఏదైనా సరే ఓపెన్ అప్ అవ్వండి, ఏదైనా సరే బయట ఏమైనా అనాలన్నా కూడా అనేసేయండి, ఏది దాచుకోకండి, ఎక్కువగా బాధపడకండి, ఎవరినైనా నొప్పిస్తున్నారని మటుకు మీరు ఫీల్ అవ్వకండి. సో ఎవరైనా అన్నా కూడా వాళ్ళకి డైరెక్ట్గా చెప్తే ఉత్తమం ప్రస్తుతానికి.
అయితే కాస్త ఆరోగ్యపరంగా ఇబ్బందికరమైన పరిస్థితులే చూస్తూ ఉన్నాం.
అవును,
మరి ఆర్థికంగా ఎలా ఉండే అవకాశం ఉంది?
ఆర్థికంగా అయితే కాస్త పర్వాలేదండి. గురువు అనేవాడు చాలా బాగున్నాడు కాబట్టి, గురుబలం ప్రస్తుతం బాగుంది కాబట్టి ఏప్రిల్ 22వ తారీఖు దాకా మటుకు ఆర్థికంగా అత్యుత్తమంగా ఉందని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ధనస్థానంలోనే ధనకారకుడైన గురువు ఉన్నాడు. సో 100% మనకి ధనానికి ఏ ఇబ్బంది ఉండదు.
అండ్ ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? స్థానచలనం కావచ్చు.
ఉద్యోగస్తులకు కూడా స్థానచలనం తప్పదు. ఎందుకంటే 12వ స్థానంలో శని ఉండడం చేత, ఏలినాటి శని స్టార్ట్ అవ్వడం చేత ఖచ్చితంగా ఇల్లు మార్పు కానీ, ఉద్యోగ మార్పు కానీ, ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, అంటే వేరే ఊళ్ళో ఉద్యోగం చేయడం కానీ, సో ఖచ్చితంగా ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే. మరి ఉద్యోగస్తులకి ఎట్లా ఉంది? వ్యాపారస్తులకి ఎలా ఉంటుంది?
వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాలు. అంటే గురువు బాగున్నాడు కాబట్టి 50%, శని బాగాలేడు కాబట్టి 50% బాగాలేదు. సో 50% యావరేజ్గా వ్యాపారస్తులకు బాగున్నట్టు.
మరి వివాహం అయ్యేందుకు ఇది సానుకూలమైన పరిస్థితులు అనుకోవచ్చా?
గురుబలం పరిపూర్ణంగా ఉంది కాబట్టి ఏదైనా సరే ఖాయపరచుకోవడం, లేదంటే ఎంగేజ్మెంట్ చేసుకోవడం, లేదంటే పెళ్ళైనా అయిపోవడం అనేది మటుకు ఏప్రిల్ 22వ తారీఖు లోపలనే ఉందండి. సో అది దాటితే కనుక మెల్లిగా, అంటే టైం పడుతుంది, మళ్ళీ ఇంకొక ఏడాది పడుతుంది అన్నమాట. కాబట్టి ఈ లోపలనే మీరు ఏదైనా ఫిక్స్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, పెళ్లి తర్వాత అయినా చేసుకోవచ్చు. కానీ కనీసం ఎంగేజ్మెంట్ కానీ, లేదంటే అమ్మాయి మాదని అనిపించుకోవడం కానీ ఇవన్నీ అయినా చేయాలంటే ఏప్రిల్ 22వ తారీఖు దాకా బలం చాలా బాగుంది, గురుబలం.
మరి వివాహం అయిన వాళ్ళకి వివాహ సంబంధాలు కావచ్చు, లేకపోతే వివాహమైన లైఫ్ స్టైల్ కావచ్చు, వీళ్ళకి ఎలా ఉండే అవకాశం?
వైవాహిక జీవితం మటుకు చాలా బాగుంటుంది, అందులో ఏ ఇబ్బంది ఏం లేదు, అది బాగానే ఉంటుంది. సో ప్రస్తుతానికి మటుకు పెళ్లి కాని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మటుకు సరైన సమయం ఏప్రిల్ 22వ తారీఖు దాకే. సో ఈ లోపల ఖాయపరచుకుంటే ఉత్తమం. కనీసం ఎంగేజ్మెంట్ అయినా లేకపోతే ఏదో ఒకటి ఓకే అయినా అనిపించుకుంటే కనుక గురుబలం ఉన్నట్టు. ఏప్రిల్ 22 దాటితే మళ్ళీ కొంచెం కష్టం, అది డిలే అయిపోవడం, ఏదైతే ఓకే అయిందో సంబంధం అది వదిలేసుకోవడం, లేకపోతే వాళ్ళు వద్దనడం అలా జరుగుతుంది.
అదే గురుబలం ఉన్నప్పుడే ఇవన్నీ ఫిక్స్ చేసుకోవాలి.
అంటే ఈ నెలలోనే జరిపించుకుంటే మంచిది అని చెబుతారు.
ఎస్, 100%.
ఓకే, విద్యార్థులకి ఎలా ఉండే అవకాశం ఉంది?
విద్యార్థులకు గురుబలం బాగానే ఉంది కాబట్టి విద్యార్థులకు సువర్ణ అవకాశం చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా వాళ్ళకు పట్టిందల్లా బంగారం, మంచి ర్యాంకులు సాధిస్తారు, మంచి సీట్ కూడా వస్తుంది.
అంటే కొంతమంది సంతానం కోసం చూస్తూ ఉంటారు, మరి వాళ్ళకి ఇది సానుకూలమైన పీరియడ్ అనుకోవచ్చా?
అదే అండి, ఏదైనా సరే ఏప్రిల్ 22 లోపలనండి. మళ్ళీ దాటితే కనుక గురుబలం తక్కువగా ఉంది కాబట్టి 50-50 ఛాన్సెస్ ఉంటుంది అన్నమాట. సో ఏప్రిల్ 22 లోపల వాళ్ళు ఓకే అనుకోవడానికి ఖచ్చితంగా సంతానం కలిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
సాధారణంగా మనం కొన్ని కొన్ని పరిస్థితులు చూస్తూ ఉంటాము. అంటే విద్యకి సంబంధించి బాగానే ఉంది, ఆరోగ్యానికి సంబంధించి బాగానే ఉంది, కానీ ఇబ్బందికరమైన పరిస్థితులు ఎటు నుంచి వస్తాయో తెలియకుండా ఉంటుంది. అలా వీళ్ళకి ఎలా ఉంటుందంటారు?
సో మామూలుగా ఏంటంటే ఈ మీన రాశి వారికి వ్యయ స్థానంలో శని ఉండడం చేతే అంటే ఏం డెసిషన్ తీసుకోవాలో తెలియదు, నిద్ర సరిగ్గా పట్టదు, విపరీతమైన ఆలోచనలు ఉంటాయి మామూలుగా శని ఉంటేనే. ఇది కాకుండా మన రాశిలోనే రాహు ఉన్నాడు కాబట్టి చంద్రుడు మనస్కారకుడు, బుద్ధికారకుడు. అలాంటి చంద్రుడు ఉన్న ప్లేస్ మీన రాశిలోనే రాహు ఉన్నాడు కాబట్టి అసలు ఒక్క సెకండ్ కూడా నిద్ర పట్టనివ్వదు. విపరీతమైన ఆలోచన, అధైర్యం, మానసిక ఆందోళన, స్ట్రెస్, స్ట్రెయిన్. సో దాంతో డెసిషన్స్ కూడా తీసుకోలేకపోతూ ఉంటారు వీళ్ళు ఎక్కువగా.
వీళ్ళకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందంటారు ఇంత స్ట్రెస్లో?
అంటే సాధారణంగా ఖచ్చితంగా ఇవే వస్తాయని తెలియదు, ఎందుకంటే ఆరోగ్య విషయం అంటే మళ్ళీ ఆరో స్థానం చూడాలి, వాళ్ళ జాతకంలో రవి చంద్ర కుజులు ఎక్కడ ఉన్నారో చూడాలి. సో మామూలుగా ఓవరాల్గా అయితే కనుక స్ట్రెస్ స్ట్రెయిన్ ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి.
ఓకే, మరి వీళ్ళు ఇన్ని కష్టం ఉంది కాబట్టి ఏ దేవతను ఆరాధిస్తే మంచిది?
మామూలుగా మీన రాశి వారు కానీ మీన లగ్నం వారు కానీ పంచమ స్థానాధిపతి అంటే కర్కాటక రాశి అధిపతి చంద్రుడు అయ్యాడు కాబట్టి అమ్మవారిని ఎక్కువగా ఇష్టపడతారు. అమ్మవారిని ఎక్కువగా పూజిస్తే వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. ప్రస్తుతం ఈ టైంలో మటుకు వీళ్ళ పరిహారాల విషయం మటుకు ముఖ్యంగా ఇంకా శని అనేవాడినే తీసుకోవాలి కాబట్టి ఏలినాటి శని ప్రతి శనివారం ఉపవాసం ఉండడం, వీలైతే ఒక శనివారం రోజు రక్తదానం చేయడం, అలా వీలైతే కనుక ఆంజనేయ స్వామి వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజిస్తే కనుక మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
ముఖ్యంగా కొంతమంది ఇంత కష్టాలు ఇబ్బందులు పడుతున్నప్పుడు ఒక క్షేత్ర దర్శనం చేసుకుంటే మంచిది, అండ్ ఈ దేవుడిని దర్శించుకుని వస్తే మంచిదని అనుకుంటూ ఉంటారు కదా, ఎటువంటి క్షేత్రాన్ని దర్శించుకుంటే మంచిది అంటారు?
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మరి ఈ ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధిస్తే మంచిది కాబట్టి వీలైతే తిరుపతి వెళ్తే కనుక తప్పకుండా తిరుపతి అవ్వచ్చు, లేదంటే చిన్న తిరుపతి అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామి టెంపుల్. కనీసం ఆర్థికంగా బాగున్న వాళ్ళు అంత పెద్ద టెంపుల్స్కి వెళ్ళచ్చు, ఆర్థికంగా అంత బాగాలేని వాళ్ళు మన ఇంటి దగ్గర ఏమైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందో అక్కడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం, అర్చన చేయడం, అభిషేకం చేయించడం ఇవన్నీ చేస్తే మన పేరు గోత్రనామాలతోటి ఎలాంటి దోషమైనా మనకి తొలగిపోతుంది.
అండ్ మీరు చాలా సందర్భాల్లో పరిష్కార మార్గాలు కూడా సూచిస్తూ ఉంటారు, అంటే ఈ రోజు ఇది చేస్తే మంచిది, అది చేస్తే మంచిది అని. అటువంటి పరిష్కార మార్గాలు ఏమైనా ఉన్నాయా?
అంటే వీళ్ళకి మటుకు ఖచ్చితంగా చెప్పాం ఇంకా ఏలినాటి శని ఉధృతి చాలా ఉంది కాబట్టి, చాలా ఏళ్ళు ఉంది కాబట్టి ప్రతి శనివారం వీళ్ళు ఫిక్స్డ్గా శనివారం రోజు ఉపవాసం పెట్టుకోవడం, వీలైతే ఒక శనివారం రోజు రక్తదానం చేయడం ప్రతి ఏడాది 2-3 ఏళ్ళకి. అలాగే ఆంజనేయ స్వామి మళ్ళీ వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధించడం, ఇవి చేస్తే సరిపోతుంది.
మార్చి నెలలోని ద్వాదశ రాశుల్లో చివరి రాశి అయిన మీనరాశి గురించి, అంటే మీనరాశి గల వారికి ఎలా ఉంటుంది, అలానే చక్కటి పరిష్కార మార్గాలు సూచించారు. ధన్యవాదాలండి.
నమస్కారం.
సుమన్ టీవీ ప్రేక్షకులకు విద్య గురించి కానీ, ఉద్యోగానికి సంబంధించి కానీ, వివాహానికి సంబంధించి కానీ, కుటుంబ సమస్యలకు సంబంధించి కానీ, వ్యాపారానికి సంబంధించి కానీ, ఇతరత్ర ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ మీకు కింద స్క్రోల్ అయిన నంబర్కి కాల్ చేయవచ్చు, లేదా వాట్సాప్ కూడా చేసి గురుగారి అపాయింట్మెంట్ తీసుకుని గురుగారితో మీరు నేరుగా మాట్లాడి చక్కటి పరిష్కార మార్గాలు పొందగలరు. ధన్యవాదాలు.